పార్టీ ఫిరాయింపుల విషయంలో దూకుడుగా వెళ్లాలని భారత రాష్ట్ర సమితి భావిస్తోంది. ఇప్పటికే పది మంది శాసనసభ్యులు, ఆరుగురు ఎమ్మెల్సీలు పార్టీకి గుడ్ బై చెప్పారు. దీంతో ఫిరాయింపుల నిరోధక చట్టం కింద అనర్హత వేటు కోసం గట్టిగా ప్రయత్నించాలని గులాబీ పార్టీ భావిస్తోంది. ఇప్పటికే సభాపతికి పిటిషన్లు ఇచ్చిన భారాస త్వరలోనే సుప్రీంకోర్టుకు కూడా వెళ్తామని అంటోంది. పార్టీ మారిన ఎమ్మెల్యేల నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలు తప్పవని చెబుతోంది.
శాసనసభ ఎన్నికలతో పాటు లోక్సభ ఎన్నికల్లో ఓటమి పాలైన భారత రాష్ట్ర సమితికి ఫిరాయింపులు పెద్ద తలనొప్పినే తీసుకొచ్చాయి. ఒక్కొక్కరుగా నేతలు గులాబీ పార్టీకి గుడ్ బై చెప్తున్నారు. ప్రత్యేకించి శాసనసభ్యులు పార్టీని వీడడం కలవరపాటుకు గురిచేస్తోంది. రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో భారాస తరపున ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు గెలుపొందగా కంటోన్మెంట్ సభ్యురాలు లాస్యనందిత ఆకస్మిక మరణంతో పార్టీ బలం ముప్పై ఎనిమిదికి పడిపోయింది. అందులో పది మంది శాసనసభ్యులు ఇప్పటికే గులాబీ పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నారు. అంటే ఇప్పటికే నాలుగో వంతుకు పైగా ఎమ్మెల్యేలు పార్టీని వీడారు. వారితో పాటు ఆరుగురు ఎమ్మెల్సీలు కూడా కారు నుంచి దిగిపోయారు. మరికొంతమంది ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కూడా భారాసను వీడతారని కాంగ్రెస్ నేతలు బలంగా చెబుతున్నారు. వరుసగా ఎమ్మెల్యేలు పార్టీని వీడుతున్న తరుణంలో ఫిరాయింపుల విషయంలో దూకుడుగా వెళ్లాలని భారాస భావిస్తోంది. పార్టీ మారిన పది మంది శాసనసభ్యులపై అనర్హత వేటు వెయ్యాలని ఇప్పటికే ఫిర్యాదు కూడా చేశారు. మొదట దానం నాగేందర్పై అనర్హత పిటిషన్ను సభాపతికిచ్చారు. ఆ తర్వాత స్పీకర్ సమయం ఇవ్వకపోవడంతో మెయిల్, వాట్సాప్, స్పీడ్ పోస్ట్ ద్వారా పంపారు. సభాపతి పిటిషన్లు తీసుకోవడం లేదని హైకోర్టును కూడా గులాబీ పార్టీ ఆశ్రయించింది. తాజాగా తొమ్మిది మంది పిటిషన్లను కూడా సభాపతి ప్రసాద్ కుమార్కు అందించారు. పార్టీ ఫిరాయింపులపై సుప్రీంకోర్టు తీర్పు స్పష్టంగా ఉందని, మూడు నెలల్లోపు చర్యలు తీసుకోవాల్సిందేనని భారాస అంటోంది.
సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది ఏమంటే, మొత్తంగా అధికారం చూసినట్టయితే స్పీకర్ గారికి ఉంది ఈ పిటిషన్ల మీద నిర్ణయం తీసుకునేది, కానీ రీజనబుల్ పీరియడ్, ఎందుకంటే ఐదేండ్ల కాల పరిమితిలో ఉండే ఒక శాసనసభ్యుడు కనుక పార్టీ ఫిరాయిస్తే ఒక రీజనబుల్ పీరియడ్లో నిర్ణయం తీసుకోవాలి. రీజనబుల్ పీరియడ్ అంటే ఏమిటి అని కూడా సుప్రీంకోర్టు డిఫైన్ చేసింది. ఏమని, మూడు నెలల లోపల ఖచ్చితంగా నిర్ణయం తీసుకోవాలి. తీసుకోకపోతే ఏం జరుగుతుంది అంటే, మణిపూర్లో ఏ రకంగానైతే సుప్రీంకోర్టు ఇంటర్వీన్ అయ్యి స్పీకర్కి ఆదేశం ఇచ్చిందో, మూడు నెలల్లో నిర్ణయం తీసుకోలేదు మీరు, మేము చెప్పిన విధంగా, కాబట్టి మీరు రాబోయే వారం రోజుల్లో నిర్ణయం తీసుకోండి అంటూ స్పీకర్కు కఠినంగా ఆదేశం ఇస్తే ఆ వారం రోజుల్లోనే ఆ వ్యక్తి డిస్క్వాలిఫై అయినారు. స్పీకర్ గారికి గుర్తు చేశాం, మేము మార్చ్ పద్దెనిమిది నాడు దానం నాగేందర్ గారి పిటిషన్, మొట్టమొదటి పిటిషన్ మేము ఇచ్చింది. ఆ రోజు స్పీకర్ గారికి స్వయంగా వారి చేతులకు అందజేయడం జరిగింది. ఈ రోజు మొత్తం మిగతా తొమ్మిది పిటిషన్లు కూడా బై హ్యాండ్ ఇచ్చాము. ఇంతకంటే ముందే దాదాపు ఒక ఏడు పిటిషన్లు మేము by email, by registered post, by WhatsApp కూడా స్పీకర్ కార్యాలయానికి పంపించాం వివిధ తేదీల్లో. కాబట్టి స్పీకర్ గారికి ఈరోజు మేము విజ్ఞప్తి చేసింది ఏమంటే, మీరు వెంటనే నిర్ణయం తీసుకోండి. ఇప్పటికే నాలుగు నెలలు దాదాపుగా కావస్తా ఉంది, మరి మూడు నెలల్లో నిర్ణయం తీసుకోవాలని చెప్పి మరి అక్కడ సుప్రీంకోర్టు తీర్పు ఉంది. దయచేసి స్పీకర్ గౌరవాన్ని, శాసనసభ గౌరవాన్ని కాపాడండి. సుప్రీంకోర్టు మీకు డైరెక్షన్ ఇచ్చే పరిస్థితి తెచ్చుకోవద్దు అంటూ కూడా స్పీకర్ గారిని మేము అభ్యర్థించడం జరిగింది. నేను తప్పకుండా పరిశీలిస్తానని చెప్పి స్పీకర్ గారు అన్నారు.
సభాపతి నుంచి స్పందన లేకపోతే తాము సుప్రీంకోర్టును ఆశ్రయించడం ఖాయమని భారాస నేతలు చెబుతున్నారు. మణిపూర్, మహారాష్ట్రలో ఎమ్మెల్యేల ఫిరాయింపు విషయంలో ఇటీవల సర్వోన్నత న్యాయస్థానం ఇచ్చిన తీర్పును వారు ప్రధానంగా ప్రస్తావిస్తూ వస్తున్నారు. పిటిషన్ దాఖలైన మూడు నెలల్లోపు సభాపతి చర్యలు తీసుకోవాల్సిందేనని అంటున్నారు. రాజ్యాంగ ధర్మాసనం కూడా తీర్పును సమర్థించిందని పేర్కొంటున్నారు. ఇటీవల ఢిల్లీ పర్యటనలో కేటీఆర్, హరీష్ రావు ఈ అంశంపై ప్రధానంగా దృష్టి సారించినట్లు చెబుతున్నారు. తమిళనాడు, మణిపూర్ అంశంపై ప్రధానంగా దృష్టి సారించినట్లు చెబుతున్నారు. తమిళనాడు, మణిపూర్, మహారాష్ట్రలోని పార్టీ ఫిరాయింపుల కేసుల్ని వాదించిన న్యాయవాదులతో సమావేశమై చర్చించినట్లు సమాచారం. సుప్రీంకోర్టులో కేసు దాఖలు చేసేందుకు రంగం సిద్ధం చేసినట్లు తెలుస్తోంది. మూడింట రెండొంతుల మంది ఎమ్మెల్యేల్ని చేర్చుకోవడం ద్వారా భారాస శాసనసభ పక్షాన్ని సీఎల్పీలో విలీనం చేసుకుంటామని కాంగ్రెస్ నేతలు చెబుతూ వస్తున్నారు. అయితే రెండు వేల ఇరవై మూడులో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం ఇప్పుడు అది అంత సులువు కాదని భారాస అంటోంది. విలీనమంటే ప్రధాన పార్టీలోని గ్రామస్థాయి మొదలు రాష్ట్ర స్థాయి వరకు విలీనం కోసం తీర్మానం చేయాలని, ఆ తర్వాతే శాసనసభ పక్షం విలీనం సాధ్యమవుతుందని చెప్తున్నారు. ప్రస్తుత పరిస్థితుల్లో పార్టీని వీడి కాంగ్రెస్లో చేరిన ఎమ్మెల్యేల శాసనసభ్యత్వాలు రద్దు కావడం, ఆ స్థానాల్లో ఉప ఎన్నికలు రావడం ఖాయమని భారాస నేతలు అంటున్నారు.
ఎవరైతే ఎమ్మెల్యేలు ఇలా పార్టీ మారినరో వాళ్ళు మాజీలు అయ్యేదాకా నిద్రపోయేది లేదు, వాళ్ళని వదిలిపెట్టేది లేదు. ఇలా ఖచ్చితంగా వాళ్ళు ఏదో రోజు మాజీ కావాల్సిందే, వాళ్ళని మాజీ చేసేది ఖాయం. రేవంత్ రెడ్డి గారు ఆనాడు ఏమన్నాడు? ఎమ్మెల్యేలు పార్టీలు మారితే రాళ్లతో కొట్టండి అన్నాడు. ఇవాళ ఆయన్నే పోయి కండువాలు కప్పుతుండు ఇళ్ళకి పోయి. కాంగ్రెస్ పార్టీ ఎక్కడ కూడా ఐదేళ్ల తర్వాత తిరిగి అధికారం, అది రాజస్థాన్ అయినా, ఛత్తీస్గఢ్ అయినా, మధ్యప్రదేశ్ అయినా, ఏ రాష్ట్రంలో అయినా వన్ టైమే మలతాపకు పోతుంది. అది రెండోసారి అధికారంలోకి రాలే రా ఈ దేశంలో ఒక్కసారే వస్తుంది కాంగ్రెస్ పార్టీ. అందువల్ల ఈ టర్మ్ కాగానే మళ్ళీ వచ్చేది ఖచ్చితంగా బీఆర్ఎస్ గవర్నమెంటే.
పార్టీ ఫిరాయింపుల అంశంపై ప్రస్తుతం హైకోర్టులో కేసు నడుస్తోంది. గతంలో తమిళనాడులో పార్టీ ఫిరాయింపుల కేసును వాదించిన సీనియర్ న్యాయవాది సుందరం భారాస తరపున వాదనలు వినిపిస్తున్నారు. హైకోర్టు తీర్పును అనుసరించి తదుపరి కార్యాచరణ ఉంటుందని భారాస నేతలు చెప్తున్నారు. ఫిరాయింపుల అంశంపై దూకుడుగా వెళ్లడం ద్వారా పార్టీ మారే విషయంలో రెండో ఆలోచన చేసే అవకాశం లేకపోలేదని భారాస వర్గాలు అంటున్నాయి.